ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సేమనే ఆశీర్వాదపు కార్యక్రమాల్లో మీతో కలుసుకోవటానికి మహాదేవుడు కృపగలిగిన రక్షకుడి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ కార్యక్రమాలు చూసి మీరెంతో దీవించబడుతున్నారు, ప్రోత్సహింపబడుతున్నారు. మీ ఫోన్ కాళ్ళ ద్వారా, మీ యొక్క మరి ప్రశ్న సమాధానాల ద్వారా మేమెంతో మరి తెలుసుకుంటూ ఉన్నాము. మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాలు మరి ఇంకా మీకు ప్రయోజనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సేమనే ఆశీర్వాదపు కార్యక్రమాల ద్వారా ప్రభు మీతో దినదినము మాట్లాడి అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు. ఈ దినము దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాము ఈ కార్యక్రమం ద్వారా. ప్రియులారా, ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయంలో ముప్పై నాలుగో వచనములో మనం చదివినప్పుడు అక్కడ అబ్రహాం అనే వ్యక్తిని గూర్చి ప్రియులారా ఎలియాజరు సాక్ష్యమిస్తున్నాడు. మనం చదువుకున్నప్పుడు,
అంతటా అతడిట్లనెను,
అంతటా అతడు ఇట్లనెను, నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయను గొప్పవాడాయను.
నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వాధికారి, మహిమాస్వరూపుడా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు మీ సన్నిధి మాతో ఉంచినందుకు స్తోత్రాలయా. ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సేమనే ఆశీర్వాదపు కార్యక్రమాల ద్వారా నీ బిడ్డలు ఎంతో బలపడి ప్రోత్సహింపబడుతున్నారు. ఈ దినము ఎత్తబడుతున్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపును అనుగ్రహి ప్రభువా. అభివృద్ధిని మీరు కలుగు చే తండ్రి. ప్రజలు ఈ కార్యక్రమం ముందు ప్రభువా మరి నా తండ్రి ఎలాంటి అవసరతలు అక్కర్ల నిమిత్తం ఎదురు చూస్తున్నారు ప్రభువా, వారితో మాట్లాడి మీరు విడుదలిచ్చి సహాయముచ్చే ఈ దినము మీరు మాతో ఉండి ప్రభువా ఈ కార్యక్రమాన్ని ఆశీర్వాదకరంగా మా మా పక్షాన మీరు నడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, చదువుకున్న వాక్య భాగములో ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనములో నా యజమానుడు బహుగా ఆశీర్వదించెను గనుక దేవుడు అతడు గొప్పవాడాయను గొప్పవాడాయను దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. ప్రియులారా, ఇక్కడ అబ్రహామును గూర్చి మరి మనం చూస్తున్నాం, చదువుతున్నాం. అబ్రహాము ప్రియులారా మన విశ్వాసులకు తండ్రిగా మనము చూస్తాం బైబిల్ గ్రంథములో. అబ్రహామును గూర్చి తన ఇంటిలో ఉన్న పనివారు ప్రియులారా ఎలియాజరు సాక్ష్యమిస్తున్నాడు కదా, ఇదిగో దేవుడు నా యజమానుణ్ణి దీవించెను, అతడు గొప్పవాడాయను, అతడు గొప్పవాడాయనని సాక్ష్యమిస్తూ ఉన్నాడు. మరి సహజంగా పనివారు ఇంటి యజమానుని గూర్చి ఎక్కడైనా కానీ సాక్ష్యం ఇవ్వటం అరుదు, చాలా తక్కువ అండి. ఎందుకనగా పనివారు జీతం ఇవ్వలేదు, ఆహారం పెట్టలేదు, వస్త్రం ఇవ్వలేదు, పని ఎక్కువగా చేయిస్తున్నారని మరి ఇలాంటి మాటలు చెప్పేవారిని మనం చూస్తాం. కానీ ఇక్కడ అబ్రహామును గూర్చి తన ఇంట పనివారైన నమ్మకమైన ఎలియాజరు సాక్ష్యమిస్తున్నాడు కదా. ఏమంటున్నాడంటే వాక్యములో, దేవుడు నా యజమానుణ్ణి ఆశీర్వదించెను, అతడు గొప్పవాడాయను, గొప్పవాడాయను. ప్రియులారా, మన దేవుడు మనల్ని ఆశీర్వదించి గొప్పవారిగా చేసేవాడై ఉన్నాడు. చాలామంది ఆశీర్వాదాలకు దూరంగా ఉండి గొప్ప ఉన్నతమైన పదవులకు ప్రియులారా వారు మరి దూరంగా ఉంటూ ఉన్నారు. వాక్యములు మనం చదివినప్పుడు మనకు తండ్రికి సాదృశ్యంగా ఉంచిన అబ్రహామును గూర్చి మనతో మాట్లాడుతున్నాడు కదా. అతన్ని దేవుడు ఆశీర్వదించెను, అతడు గొప్పవాడాయనని దేవుని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. దేవుడు అబ్రహాముని ఆశీర్వదించాడు. మొదటిగా మరి బైబిల్లో మనం చూచినప్పుడు మిత్రమా ప్రియులారా, మరి ఆది మానవులైన ఆదాము అవ్వలను మనం చూచినప్పుడు వారిని నిర్మించి సృజించి వారిని పేర్లు పెట్టడానికి ముందుగానే ఆది కాండములో మనం చదివినప్పుడు వారిని ఆయన ఏం చేశాడంటే ఆశీర్వదించెను, ఆశీర్వదించెనని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి ఈ దినం మనం చూస్తే ప్రపంచంలో గొప్ప ధనవంతులు, గొప్ప బిల్గేట్లు ఎవరు అంటే ఎక్కడో పలానా ఉన్నతమైన దేశాన్ని మనం చూస్తున్నాం. కానీ దేవుడు ఆదిలోని ఆది కాండములోని ప్రియులారా ఉన్నతంగా ధనవంతులను, ఆశీర్వదింపబడిన వారిను, గొప్ప బిల్గేట్లను దేవుడు లిఖించి పెట్టి ఉన్నాడు, ఆశీర్వదించి. ఆదామును దేవుడు ఆశీర్వదించాడు, అబ్రహామును దేవుడు ఆశీర్వదించి గొప్పవారిగా చేశాడు. ప్రియులారా, మూడవదిగా మనలను అనగా అబ్రహామును మనకు తండ్రిగా పెట్టి ఆ తండ్రి వారసత్వంలో నుండి మనకు ఆశీర్వాదాలను ఆయన ఇచ్చి గొప్పవారిగా మనల్ని చేశాడు. నోవహు ఆశీర్వదింపబడినట్లుగా, మరి ఆదాము ఆశీర్వదింపబడినట్లుగా, అబ్రహాము ఆశీర్వదింపబడినట్లుగా, అబ్రహాము యొక్క వారసులమైన మనం ప్రియులారా ఆశీర్వాదము లేదు, గొప్పతనము లేదు, లేమిలో నిరాశగా నలిగిపోతూ ప్రియులారా మనం కృంగి ఉంటూ ఉన్నాము. ఎందుకంటే అబ్రహాము యొక్క వాగ్దానాన్ని ప్రియులారా తనకు వారసులము కుమారులమైన మనము ఆ వారసత్వాన్ని మనం పొందుకోలేకపోతున్నాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సెమనే ఆశీర్వాదపు కార్యక్రమాలను చూస్తున్న దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మీతో మాట్లాడుతున్నాడు కదా. వాక్య భాగంలో నుండి ఆయన మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మిమ్మలను కూడా గొప్పవారిగా ఉన్నతమైన ఆశీర్వాదాలను పొందేవారుగా ఆయన ఆయత్తపరచటానికి ఇష్టపడుతున్నాడు. బైబిల్లో మనం చూచినప్పుడు ప్రియులారా, అబ్రహాము ఎలా ఉన్నాడంటే దేవునికి సన్నిహితంగా, ఆధ్యాత్మికంగా, అనుసంబంధంగా అతడు ముందుకు కొనసాగినట్లుగా వాక్యములో మనం చూస్తున్నాం. అబ్రహాం ప్రియులారా, బైబిల్లో మనం చూచినప్పుడు మూడు సందర్భాల్లో, మూడు స్థలాల్లో ఏమని రాయబడుతుందంటే దేవుని వాక్య భాగములో మనం చదువుకున్నప్పుడు అబ్రహామును గూర్చి ప్రియులారా రాయబడుతున్న మాట ఏమని రాయబడుతుందంటే అబ్రహాము దేవునికి స్నేహితుడై ఉన్నాడు, స్నేహితుడై ఉన్నాడు. మూడు సందర్భాల్లో రాయబడుతుందండి. బైబిల్లో నేను రిఫరెన్సులు చెప్తాను, ఒకవేళ మీరు రాసుకునేవారు రాసుకోవచ్చు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో రెండవ దినవృత్తాంతాలు ఇరవై అధ్యాయము ఏడవ వచనములో ప్రియులారా రాయబడుతుంది అబ్రహాము దేవునికి స్నేహితుడు అని. రెండవదిగా యెషయా గ్రంథం ప్రియులారా నలభై ఒకటవ అధ్యాయము ఎనిమిదో వాక్య భాగంలో రాయబడుతుంది కదా, నా స్నేహితుడైన అబ్రహాము అంటున్నాడు. మూడవదిగా మనం చూచినప్పుడు ప్రియులారా యాకోబు పత్రిక రెండవ అధ్యాయము మరి ఇరవై మూడవ వచనములో అక్కడ అబ్రహాము దేవునికి స్నేహితుడని రాయబడుతుంది. ప్రియులారా, దేవుని వాక్యములో మనం చదువుకుంటున్నాము కదా, మూడు సందర్భాల్లో ఇలాగా వ్రాయబడుతూ ఉంది. అనగా అబ్రహాము దేవునికి ఆధ్యాత్మికమైన సత్సంబంధాన్ని, దగ్గర ఆధ్యాత్మికమైన సంబంధాన్ని అతడు కలిగి ఉన్నాడు. ప్రియులారా, దేవునితో కూడా అతడు స్నేహం చేసినవాడు, దేవునితో కూడా సహవాసం చేసినవాడు. దేవుడు ప్రియులారా తనతో కూడా వచ్చి సహవాసము సన్నిహితంగా చేసినవాడు. అబ్రహాము దేవునికి స్నేహితుడు అంటే వాళ్ళిద్దరు ప్రియులారా స్నేహభావాన్ని కలిగి ఉన్నారు. ఈ లోకంలో ప్రియులారా తల్లి కుమార్తె మరి ఫ్రీగా మాట్లాడుకోలేరు. మరి అన్నదమ్ముళ్ళు, మరి బిడ్డలు, తల్లులు, తండ్రులు ప్రియులారా మరి ఫ్రీగా మరి ఉండలేరు. అనగా మరి వారు మరి ఎంతో కలయికగా ఉండలేరు. ఎందుకంటే గౌరవము, అభిమానము, అభిప్రాయాలతో ఉంటారు. అయితే ఇద్దరు స్నేహితులు మనం చూచినప్పుడు వాళ్ళు ఎలాగ ఉంటారంటే ప్రియులారా, ఒకరి ఒకరి ఎడల ఒకరు ఎంతో సన్నిహితంగా, ఒకరి కష్టాలు ఒకరు ఎంతో పంచుకుంటారు. అందుకే బైబిల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ప్రియులారా ఆయన గూర్చి నిజ స్నేహితుడు, నిజ స్నేహితుడని రాయబడుతూ ఉన్నది. అనగా ప్రియులారా, బైబిల్లో మనము దావీదుని, యోనాతాన్ని మనం చూచినప్పుడు వారిద్దరూ కూడా స్నేహితులుగా, ఆధ్యాత్మికంగా దగ్గర సంబంధంగా వాళ్ళు ఉన్నారు. ఆ స్నేహబంధాన్ని బట్టి, సహవాసాన్ని బట్టి దావీదు అంటాడు కదా, యోనాతానును బట్టి ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవరైనా కలరా, ఎవరైనా కలరా అంటే స్నేహానికి శక్తి ఉంది, స్నేహానికి ప్రియులారా ఆధ్యాత్మికమైన బంధమున్నది. అది లోక సంబంధమైన స్నేహం కాదు కానీ ప్రియులారా, దైవికమైన దేవుని సత్సంబంధమైన ఆధ్యాత్మికమైన సంబంధమైన సహవాసములో ఆశీర్వాదమున్నది. దేవుడు చూశారండి, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా నాలుగు సువార్తల్లో రాయబడుతున్న మాట ఏమి ఏమై ఉన్నదంటే వాక్యములో ప్రియులారా, ఇదిగో ఆయన నిజ స్నేహితుడని రాయబడుతుంది. అయితే మరి ఆదిలో కూడా దేవుడు అబ్రహాము దగ్గరికి వచ్చి ఆయన ఏం చేసినట్లుగా మనం చూస్తున్నామంటే స్నేహం చేశాడు, స్నేహం కలిగి ఉన్నాడు అబ్రహాముతో. కాబట్టి అబ్రహాం ఏమయ్యాడంటే ప్రియులారా, ఆశీర్వదింపబడ్డాడు, దీవించబడ్డాడు, గొప్పవాడయ్యాడు. నీవు నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి సత్సంబంధము, ఆధ్యాత్మికమైన భావన, దేవునితో స్నేహాన్ని నీవు కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. వాక్యములో వాక్యములో మనం చదువుకున్నప్పుడు, బైబిల్ గ్రంథములో నుండి మనం చదువుకున్నప్పుడు ప్రియులారా, మనం ధ్యానిస్తాం కదా, పరిశుద్ధమైన లేఖన గ్రంథాల్లో ఎన్నో సత్యాలను రాయబడుతుంది. ఆదికాండం పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో మనం చూసినప్పుడు ఐదు సార్లు రాయబడుతుంది. ఐదు సార్లు రాయబడుతుంది. ఏమని రాయబడుతుందంటే, అబ్రహాము మరి దేవుడు అబ్రహాముని ఆశీర్వదించెను, అతడు ఆశీర్వదింపబడెను, అతడు అతడు ఆశీర్వాదకరముగా ఉండెనని మీరు పన్నెండో అధ్యాయము రెండు మూడు వచనాల్లో మనం చూచినప్పుడు ప్రియులారా, అతన్ని గూర్చి ఐదు సందర్భాల్లో ఆశీర్వాదము అక్కడ లిఖింపబడుతుంది. ప్రియమైన వారలారా, ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యములో తన కార్యాలు, తన మేలులు, తన ఆశీర్వాదాలు, తన అద్భుతాలను ఆయన మన జీవితాల్లో సమకూర్చిపెట్టాడు. మన జీవితాల్లో ఆయన మరి నిలబెట్టి ఉన్నాడు. అయితే వాటికి మనం దూరంగా ఉంటున్నాం, వాటిని మనం పోగొట్టుకుంటూ ఉన్నాం, వాటిని ప్రియులారా మనం సమీపంగా మనము పొందుకోలేకపోతున్నాం. బైబిల్లో మొదటి దినవృత్తాంతాలు పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మనం చదువుకున్నప్పుడు దేవుడు ఆశీర్వదిస్తే, దీవిస్తే ఎన్నటెన్నటికీ అది ఎలా అంటున్నాడంటే ఆశీర్వాదకరముగా ఉండును.
ఆశీర్వదింపబడి
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడు దీవిస్తే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరముగా ఉండును, మేలుకరముగా ఉండును, దీవెనకరముగా ఉండును. దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడలారా, ఈ దినము మరి నాతోటి దైవ సేవకులారా, సేవకురాండ్లారా, ఈరోజు దేవుడు వర్తమానం ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. బైబిల్ గ్రంథములో నుండి అబ్రహాముని ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను కూడా ఆయన ఆశీర్వదించటానికి ఇష్టపడుతున్నాడు. అయితే మనలను గూర్చి ఇతరులు సాక్ష్యం ఇచ్చేటట్లుగా మనం చూసుకోవాలి. ఎలియాజరు దేవుని వాక్యములో మనం చూచినప్పుడు మరి సాక్ష్యం ఇస్తున్నాడు. నీవు ఇతరులకు ప్రియులారా మాదిరికరంగా సాక్ష్యం ఇచ్చేటట్లుగా మంచి సహృదయము, సద్భావన, సదావగాహన కలిగి ఆధ్యాత్మికమైన జీవితంలో, సంఘములో, ప్రజల్లో ప్రియులారా మంచి మన్ననను, మంచి పేరును సంపాదించి నువ్వు కొనసాగుతూ ఉన్నావా? అబ్రహాము అయితే ప్రజల మధ్య, పనివారి మధ్య ప్రియులారా మంచి పేరుని, సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు. ఒకటి. రెండవది ప్రియులారా, దేవునితో కూడా అతడు స్నేహం చేశాడు, స్నేహభావాన్ని కలిగి ఉన్నాడు. అతన్ని దేవుని వాక్యములో మనం చూచినప్పుడు, మూడవదిగా మనం చూచినప్పుడు ప్రియులారా, దేవుని వాక్య భాగంలో మనం చదివినప్పుడు దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని తన జీవితంలో ప్రియులారా తాను నిలబెట్టుకున్నాడు. చాలామంది ఆశీర్వాదాలను నిలబెట్టుకోలేరు. చాలామంది ఆశీర్వాదాలను, కార్యాలను, మేలులను వారు కాపాడుకోలేరు. అబ్రహాము అయితే ప్రియులారా నేటి ప్రపంచానికి అతడు ఆశీర్వదింపబడిన గొప్ప వీరుడుగా తాను చరిత్రలో నిలబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పనివారు కలిగి ఎక్కడికి వెళ్ళినా ప్రియులారా దీవించబడి చూద్దాం దేవుని వాక్యముల నుండి మరి అబ్రహాము మంచి సాక్ష్యాన్ని పొందటానికి, అబ్రహాం ప్రియులారా దేవునితో స్నేహం చేయటానికి, మూడవది అబ్రహాము తన ఆశీర్వాదాలను స్థిరంగా తాను కాపాడుకోవటానికి గల కారణం ఏమిటంటే, అతడు భక్తి జీవితంలో స్నేహం చేయటమే కాకుండా, అతడు మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండటం కాకుండా, జాగ్రత్తగా సమకూర్చుకోవటమే కాకుండా ప్రియులారా, అతడు భక్తి విధానంలో దేవుని దగ్గర మూడు అనుసంబంధమైన క్రియలను కొనసాగించాడు. ఈ దినమున అబ్రహాము కొనసాగించిన ఈ మూడు ఆధ్యాత్మికమైన క్రియలను ప్రియులారా నీవు నేను కలి కలిగి ఉన్నట్లయితే ఆయన మనలను ఆశీర్వదించే దేవుడే ఉన్నాడు. చూద్దామండి, అబ్రహాము దేవునికి ప్రియులారా సన్నిధిలో ఎలాంటి భక్తి, ఎలాంటి క్రియలను మరి ఆశీర్వాదాలు పొందటానికి, స్నేహాన్ని పొందటానికి, మంచి సాక్ష్యాన్ని పొందటానికి తన జీవితంలో ప్రియులారా అతడు కలిగి ఉన్న కార్యాలు, క్రియలను మనం ధ్యానించినప్పుడు నెంబర్ వన్, మొట్టమొదటిగా మనం చూసినప్పుడు దేవుని వాక్యములో ఆదికాండం పన్నెండవ అధ్యాయములో ప్రియులారా నాలుగవ వచనాన్ని చదువుదాం.
అతనితో చెప్పిన ప్రకారం
దేవుడు అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాం వెళ్ళెను.
అబ్రాము వెళ్ళెను.
దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని వాక్యములో మనం చదువుకుంటున్నాం ప్రియులారా, దేవుడు అబ్రహాముతో చెప్పినట్లుగా అతడు వెళ్ళెను అంటే దేవుని వాక్యములో ప్రియులారా మొదటిగా అతనికున్న గుణము, లక్షణం ఏమిటంటే దేవుని ఆజ్ఞకు అతడు లోబడుతున్నాడు, విధేయత చూపిస్తూ ఉన్నాడు, ఆజ్ఞకు లోబడుతున్నాడండి. ఎవరు ఆజ్ఞకు లోబడతారో, ఎవరు విధేయతను చూపిస్తారో ప్రియులారా, దేవుడు వారితో స్నేహం చేస్తాడు. దేవుడు వారిని ఆశీర్వదించే దేవుడే ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని ఆజ్ఞకు లోబడుతున్నావా?
దేవునికి విధేయత చూపిస్తున్నావా? ఈ దినాల్లో చాలామంది సంఘాల్లో దేవుని వాక్య అనుభవం కలిగిన వారు దేవునికి విధేయత చూపించటం లేదు, ఆజ్ఞనికి వారు లోబడటం లేదు, ఆజ్ఞనికి లోబడటం లేదు. బైబిల్లో మనం చూసినప్పుడు కీర్తనాకారుడు నూట పంతొమ్మిదో కీర్తన ప్రియులారా పదో వాక్య భాగములో ఇలాగా వ్రాయబడుతూ ఉన్నది, నా పూర్ణ హృదయముతో నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకము, తిరగనీయకము.
నా పూర్ణ హృదయముతో నిన్ను వెతికి ఉన్నాను, నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము.
చూశారండి, దేవుని వాక్యములో మనం చదువుకుంటున్నాము. భక్తుడు జాగ్రత్త పడుతున్నాడు, భక్తుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నీ ఆజ్ఞలను విడిచిపెడతానేమో, నీ ఆజ్ఞలను విడిచి నేను తిరుగుతానేమో, నీ ఆజ్ఞనికి నేను విధేయత చూపించినేమో. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సేమనే ఆశీర్వాదపు కార్యక్రమాలు చూస్తున్న దేవుని బిడలారా, దేవుని ఆజ్ఞను మీరు విడిచి తిరగకుండా అబ్రహామును మనం చూచినప్పుడు దేవుని ఆజ్ఞకు లోబడ్డాడు, అతడు విధేయత చూపించాడు, విధేయుడిగా కొనసాగాడు. అతని జీవితంలో దేవుడు అతన్ని ఆశీర్వదించెను, అతనితో స్నేహం చేసెను, అతడు గొప్ప సాక్ష్యాన్ని పొందినట్లుగా దేవుని వాక్యములో మనం చదువుకుంటున్నాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథములో నుండి ఈరోజు దేవుడు నిన్ను హెచ్చరించే మొదటి హెచ్చరిక ఏమిటంటే, ఎక్కడో నువ్వు దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నావు, ఎక్కడో నువ్వు దేవునికి విధేయతగా విధేయురాలుగా నువ్వు లేకపోతున్నావు. కాబట్టి ఈరోజు దేవుని ఆజ్ఞకు లోబడి విధేయత మనం చూపించినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, మంచి సాక్ష్యాన్ని నిలబెడతాడు. అబ్రహాములాగా మనతో కూడా ఆయన స్నేహం చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీతో ఆయన స్నేహం చేసి తన ఆశీర్వాదాలను మీకు ఇవ్వటానికి ఆయన సమీపంగా ఉన్నాడు. రెండవదిగా మనం చూచినప్పుడు ప్రియులారా, అతనిలో ఉన్న గుణము, లక్షణము, దేవునికి ప్రియులారా సత్సంబంధం ఏమై ఉన్నదంటే, హెబ్రీయులకు రాసే వచనాల్లో అబ్రహాము ఎక్కడికి వెళ్ళాలో ఎరుగకనే, లేక ప్రియులారా తెలుసుకోకుండానే తాను బయలుదేరి వెళ్ళినట్లుగా వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. అంటే అర్థమేమై ఉన్నదంటే, ఆ ఎనిమిది తొమ్మిది పదకొండు అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో ప్రియులారా దేవుని వాక్యములో మనం చూచినప్పుడు రాయబడుతున్న మాట, అతడు విశ్వాసం కలిగి ఉన్నాడు, విశ్వాస వీరుడని కూడా ప్రియులారా మనము చెప్పవచ్చు. విశ్వాసము కలిగిన వాడు, విశ్వాస వీరుడు అనగా తన విశ్వాసాన్ని దేవుడు పరీక్ష చేసినప్పుడు ప్రియులారా ఏం చేస్తాడంటే, నీకున్న ఒక్కగానే ఒక కుమారుణ్ణి మొరియా దేశములో ఒక పర్వతం మీద నాకు బలి అన్నప్పుడు ప్రియులారా అతడేం చేశాడంటే, ఛీ నేను నా కుమారుడు తిరిగి వస్తాము అంటాడు. ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అనగా అర్థమేమై ఉన్నదంటే, నా ప్రియ సహోదరి సహోదరుడా, తన కుమారుణ్ణి తిరిగి మళ్ళా దేవుడు ఇస్తాడు అని, దేవుడు ఇస్తాడు అని. చూశారండి తన విశ్వాసం. అంతెందుకండి, ఆ బలిపీఠం మీద బలిపీఠాన్ని తాను కట్టి, కుమారుణ్ణి కాలు చేతులు కట్టి దాని మీద పరుండు పెట్టిన తర్వాత వాక్యములో మనం చూస్తున్నాం కదా, ఆయన కత్తిని పైదాకా ఎత్తి తనని నరకటానికి బలి ఇవ్వటానికి పూనుకున్నాడు. ఎంత గొప్ప విశేషమైన విషయం అండి. కన్న కుమారుడు గర్భవాసములో నుండి ప్రియులారా పుట్టిన బిడ్డను అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. కానీ బలివ్వటానికి ప్రియులారా వెనకంజ వేయలేదు. అంటే తన జీవితంలో ప్రియులారా క్రియారూపకంగా భక్తి ముందుకు కొనసాగుతున్నాడు అబ్రహాము. క్రియారూపకంగా తాను భక్తిని కనపరుస్తున్నాడు అబ్రహాము. కానీ అక్కడ చెప్పి వెళ్ళిన మాట ఏమిటంటే, మరలా మేము తిరిగి వస్తాం. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నా ప్రియ సహోదరి సహోదరులారా, హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయము నాలుగవ వచనములో రాయబడింది కదా, విశ్వాసం వల్ల ఒక వ్యక్తి ఒక కార్యం బ్రతికిస్తుందని బైబిల్లో మనం చూస్తాం. విశ్వాసం ప్రియులారా మనలను బ్రతికిస్తూ ఉంది, బ్రతికిస్తూ ఉంది. విశ్వాసం మనల్ని కాపాడిద్ది. విశ్వాసం ప్రియులారా మనల్ని నిలబెట్టిద్ది. నీ ఇంటిలో కార్యం జరగలేదు, మీ జీవితాల్లో అలాగనే మీరు నిలబడిపోయారని ఆలోచన కలిగి ఉన్నారు కదా. ఈ రోజున మీ కార్యం ఏది నెరవేర్చబడాలో, మీ కార్యం ఏది జరగాలో, మీ కార్యం ప్రియులారా ఏది మీరు అనుకుంటున్నారో విశ్వాసం ఉంచండి కార్యక్రమం ద్వారా. అది ఉద్యోగమా, ఆర్థికమైన పరిస్థితి, లేమియా, బలహీనత, నీ జీవితంలో ప్రియులారా దేవుడు మాట్లాడుతున్నాడు వాక్య భాగములో నుండి. విశ్వాసం ఉంచండి, ఆ కార్యాన్ని మీరు పొందుకోబోతున్నారు. దేవుని వాక్యములో మనం చూస్తున్నామండి. రెండవది అబ్రహాము విశ్వాసము కలిగినవాడు. ఒకటి లోబడినవాడు, దేవుడు చెప్పినట్లుగా చేసినవాడు. రెండవదిగా మనం చూచినప్పుడు విశ్వాసం కలిగినవాడు, విశ్వాస వీరుడని కూడా ప్రియులారా అతన్ని మనం పిలవవచ్చు. మరి దేవుని వాక్యములో మూడవది అతని జీవితంలో కలిగి ఉన్న క్రియ ప్రియులారా, ఆదికాండములో పద్నాలుగవ అధ్యాయం ప్రియులారా పద్నాలుగవ వచనములో మనం చదివినప్పుడు, పదహారు వరకు చదివినప్పుడు అక్కడ ఏమని రాయబడుతుందంటే, తన సహోదరుడు కుమారుడు ప్రియులారా లోతు యొక్క ఆస్తిని అక్కడున్న కొంతమంది శత్రువులు రాజులు వచ్చి వారు దండెత్తి దాన్ని తీసుకొని వెళ్తున్నప్పుడు అబ్రహాము ఆ వర్తమానం తెలుసుకొని ఏం చేశాడంటే, అబ్రహాము
తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవర్చబడిన మూడు వందల పదునెనుమండుగురిని వెంటబెట్టుకొని దాను మట్టుకు ఆ రాజులను తరిమి.
విని పుట్టి అలవర్చబడిన మూడు వందల ఆ వెంటబెట్టుకొని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే అర్థమేమై ఉన్నదంటే ప్రియులారా, మూడవది ఇతడు ధైర్యశాలి, ధైర్యశాలి, వెనకంజ వేసిన వాడు కాదు. ఏ విషయంలో కూడా ప్రియులారా అతనికి వాగ్దానం చేసి దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చకపోయినప్పటికీ కూడా అతడు వెనకంజ వేసిన వాడు కాదు. చాలామంది ఈ దినాల్లో రోజుల్లో భక్తిలో వెనకంజ వేస్తున్నారు.
నిరాశగా నలిగిపోతూ ఉన్నారు. ప్రియులారా, కార్యాలు జరగకపోయినప్పుడు, ఏదైనా శోధన శ్రమలు జీవితాల్లో వచ్చినప్పుడు వారి జీవితాల్లో వారు ఏం చేస్తున్నారంటే వెనక తగ్గుతున్నారు, మందిరాలకు ఆగుతున్నారు, వాక్యం చదవటం లేదు, ప్రార్థన చేయటం లేదు, పరిచర్యలో కొనసాగలేకపోతున్నారు. అలాంటి స్థితిగతుల్లో నువ్వు ఉన్నావా? ఈరోజు అబ్రహామును సాదృశ్యంగా తీసుకొని అతని మీదకి సమస్యలు శోధనలు వచ్చినా, అతని వాగ్దానము నెరవేర్చబడలేకపోయినా ప్రియులారా, అతడు ధైర్యంగా భక్తి భక్తి జీవితంలో ముందుకు కొనసాగుతున్నాడు. ఏ సమస్య నీకు ముందు ఉన్నదో, ఏ కష్టము నీ జీవితంలో ముందు కొనసాగింపబడుతుందో, ఎలాంటి సమస్యల మధ్య నువ్వు నలిగిపోతున్నావో నా ప్రియ సహోదరి సహోదరుడా, దాని వైపు నువ్వు చూడవద్దు. ధైర్యంగా ధైర్యంగా నువ్వు కొనసాగు, ధైర్యంగా ముందుకు నడువు, ధైర్యంగా నువ్వు నిలిచి ఉండు. బైబిల్లో మనం చూసినప్పుడు మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము నలభై ఎనిమిదవ వాక్య భాగంలో మనం చదివినప్పుడు అక్కడ ఇలాగ రాయబడుతుంది కదా, దావీదు ప్రియులారా గొలియాతు అతడు భయంకరంగా ఆయుధాలను తీసుకొని ముందుకు వస్తున్నప్పుడు దావీదు ఏం చేశాడంటే వాక్య భాగంలో అతడు చేసిన పని ప్రియులారా, అతడు ఎదుర్కొనెను, ముందుకు వెళ్ళెను, ధైర్యంగా వెళ్ళెను. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నీ జీవితంలో కూడా, మీ జీవితాల్లో కూడా ధైర్యం వహించండి. అబ్రహాము ధైర్యం వహించాడు. కీర్తన డెబ్బై ఎనిమిదో కీర్తన తొమ్మిదో వచనములో ప్రియులారా, డెబ్బై ఎనిమిది తొమ్మిదిలో యుద్ధకాలమున వారు వెనకకి తిరిగిరి అని మనం చూస్తున్నాం. మనం ప్రియులారా శోధన శ్రమలు వచ్చినప్పుడు మనం వెనక్కి తిరగకూడదు. చూసారా, అబ్రహాం ప్రియులారా ఒకటి ఆజ్ఞకు లోబడ్డాడు, రెండు అబ్రహాము విశ్వాసం కలిగి ఉన్నాడు, మూడు అబ్రహాం ప్రియులారా ధైర్యం కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు అబ్రహాముని ఆశీర్వదించాడు, మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. దేవునితో కూడా ప్రియులారా అతడు స్నేహం చేశాడు. నీ జీవితంలో ప్రియులారా దేవుడు స్నేహం చేయాలన్నా, నువ్వు గొప్పవాడు అవ్వాలన్నా, మంచి సాక్ష్యం కలిగి ఉండాలన్నా నువ్వు దేవుని ఆజ్ఞకు లోబడి విశ్వాసం కలిగి ధైర్యంగా ముందుకు కొనసాగినట్లయితే అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీ నిమిత్తం ప్రార్థన చేస్తాను. మీరున్న స్థలములో కళ్ళు మూసుకొనండి. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. ఇంతవరకు అబ్రహామును మా ముందు ఉంచి ప్రభువా మీరు మాతో మాట్లాడారు. విశ్వాసులకు తండ్రి ప్రభువా, పరలోక రాజ్యానికి మార్గదర్శకుడుగా ఉండగా మా విశ్వాసాన్ని బలపరుచుకొని నా తండ్రి మీకు వందనాలు. అబ్రహాము కలిగి ఉన్న క్రియలను ప్రభువా మేము కలిగి ముందు కొనసాగటానికి సహాయముచ్చే ఈ వాక్యం వినబిడలు హృదయాల ప్రభువా ముప్పది అరవది నూరంతల ఫలాలు దయచేసి మేలులతో నింపమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.